నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి కుబేరా మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాను. సో స్టోరీ చూసుకుంటే మాత్రమే మొత్తం కూడా మన ధనుష్, నాగార్జున అండ్ రష్మిక వీళ్ళు ముగ్గురు మధ్యలోనే స్టోరీ అయితే బాగా కనిపించినట్టు. కానీ మోస్ట్లీ ఏంటంటే భయ్ నాగార్జున గారు అండ్ ధనుష్ గారి నుంచి అనమాట స్టోరీ ఎక్కువ రివాల్వ్ అయ్యేటట్టు అయితే కనిపిస్తుంది. సో రివ్యూ స్టార్ట్ చేసాము. చిన్న రిక్వెస్ట్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అండ్ ఇక్కడ స్టోరీ కొంచెం డిఫరెంట్గా పోతుంది. మొత్తం కూడా ఎట్లా అంటే ప్రపంచం అంతా పైసా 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 అన్నట్టు పోతుంది, పైసా చుట్టే తిరుగుతున్నట్టు చూపిస్తారు. ధనుష్ సంథింగ్ ఏదో ఉంది భయ్, ధనుష్ బెగ్గర్లాగా చూపిస్తాడు, కానీ ధనుష్ని ఏం చేయొద్దు అనేసి ఏదో నాగార్జున ఒక అతనికి వార్నింగ్ కూడా ఇస్తాడు అనమాట. అసలు ధనుష్లో ఏముంది ఏంది అనుకో, ఆ ట్విస్ట్ ఏంది, ఆ లాజిక్ ఏంది అనేటి అయితే కనిపించదు అనమాట. నాగార్జున ధనుష్ ఆ మిస్టరీ ఏందనేసి అయితే మనకు మూవీలోనే తెలుస్తుంది. మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్లో సమంత ధనుష్ గారు కలుస్తారు. సో దానివల్ల వీళ్ళ ప్రపంచం ఎట్లా ఇంబ్యాలెన్స్ అయిపోతుంది, వీళ్ళ ప్రయాణం ఎట్లా అవుతుంది అనేది చూపిస్తారు. ఒక డైలాగ్ వస్తుంది, వాళ్ళ ప్రపంచం అంతా వాళ్ళే కంట్రోల్ చేస్తారు, ప్రపంచంలో వాళ్ళ డబ్బు ఉన్నారంటే వాళ్ళ దగ్గర అంత ఉండొచ్చు, నా దగ్గర ఈ ప్రపంచంలో నేను కూడా బతుకుతున్నా కదా అని చెప్పేసి అంటాడు. వెంటనే మన సీన్ మొత్తం స్పిరిచువల్గా అయిపోతుంది భయ్, మొత్తం టెంపుల్స్ అవన్నీ ఇవన్నీ చూపిస్తాడు. నాగార్జున గారి ఎమోషన్ అయిపోతుంది, ఎమోషన్ సీన్స్. భయ్ నిజంగా చెప్పుకున్నా కదా, ఇలాంటి కంటెంట్ కోసమే చాలామంది వెయిట్ చేస్తారు అనుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రొటీన్ అయిపోయినాయి మన లవ్ స్టోరీస్ ఏవైతే రొటీన్ అయిపోయినాయి, ఇది బాండింగ్ కానీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీస్ తక్కువ వచ్చినా అవి కూడా ప్రాపర్గా మెసేజ్ ఉంటలేవు. కానీ ఆ గ్యాప్ని ఈ మూవీ అనేది చాలా ప్రాపర్గా ఫిల్ చేస్తుంది. మనం అక్కడ చూసిన కొన్ని సీన్స్లో దేవునికి మొక్కుతుంటాడు కదా, ఆ షార్ట్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయితే చేసిరన్నమాట. ఏదో మిస్టరీ ఉంది, పైసలకు సంబంధించిందా లేకపోతే వేరే ఏదో తెలియదు కానీ ఏదో మిస్టరీ ఉంది, ధనుష్ దిక్కే తిరుగుతుంది అనమాట. ఒకసారి బిచ్చగాడిలాగా చూపిస్తారు, ఒకసారి పంచ కట్టుకొని గుడి దగ్గర ఉన్నట్టు, ఒకసారి సూట్ వేసుకున్నట్టు బాగా చూపిస్తారు. సో ఓవరాల్గా ఎలివేషను ఎక్కడెక్కడ కట్ చేయాలో, ఎక్కడ ఎలా చూపిస్తే ఇంట్రెస్ట్ అనేది పెరుగుతూ అనే దాని మీద కుబేరా బాగానే చూపించింది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే కుబేరా మూవీ ఇంట్రెస్టింగ్ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ లవ్, యాక్షన్, ఫైట్స్ అని కాకుండా గ్రౌండ్ లెవెల్లో పైసల చుట్టూ మనుషులు ఎలా ఉంటారు, ఎలా మారుతారు అనే దాని మీద ఇక్కడ చూపిస్తారు అన్నమాట. ఆ పైసల ట్విస్ట్ ఏందనేది మనకు మూవీ చూస్తే తెలుస్తుంది. ఎప్పుడు వస్తుందంటే మూవీ జూన్ 28కి, అంటే ఈ వారం థియేటర్స్లో రిలీజ్ అవుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే నాకైతే బాగా అనిపించింది. నేనైతే ఈ మూవీకి సంబంధించిన public talk and also review కూడా తీసుకొస్తాను, వెయిట్ చేయండి. ఇది నా రివ్యూ రియాక్షన్ అన్నమాట. నచ్చింది, మంచిగా అనిపిస్తుంది మాత్రం లైక్ షేర్ చేయండి. అదే వీడియోకి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.